చాలా గొప్ప కార్యక్రమం లక్ష దీపోత్సవాలు. కార్తీక పౌర్ణమి రోజు ఈ శుభ సందర్భంగా ఇంత మంచి ప్రోగ్రాము మన దగ్గర ఉప్పల్ దగ్గరలో నిర్వర్తించడం అనేది చాలా గొప్పమైనటువంటి విషయము. నా పేరు నరేష్ దండ అండి. నేను చాలా దూరంకి వెళ్ళి కూడా ఈ ప్రోగ్రాం చూడడానికి వచ్చేసాను. చాలా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినారు విజయవంతంగా. ఇది 5వ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఈ లక్ష దీపోత్సవ ప్రోగ్రాం నిర్వర్తించడం అనేది నిజంగా ఆనందదాయకమైనటువంటి విషయము. ఈ పవిత్ర దినంలో ఎంత పెద్ద ఎత్తున ఎంత శివనామ స్మరణలతోటి ఈ ప్రాంగణం మొత్తం కూడా మంచి సెటప్ తోటి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు చాలామంది కూడా ఇక్కడ ఇచ్చేసి దీపాలు వెలిగించి వారి వారి యొక్క కోరికలు ఈ పవిత్ర దినం నాడు శివుని యొక్క ఆశీర్వాదంతో వాళ్ళ యొక్క కోరిక నెరవేరాలని వాళ్ళ నిష్ఠతోటి నియమంతో ఈ రకంగా ముందరకు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం అనేది నిజంగా చాలా ఆనందకరమైన విషయము. ఈ కార్యక్రమానికి మేము కూడా విచ్చేసి దూరంకి వెళ్ళి విచ్చేసి దేవుని దర్శనం చేసుకోవడం జరిగింది. లక్ష దీపోత్సవాలు మన దగ్గర ప్రాంతంలో ఉప్పల్లో నిర్వర్తించడం అనేది నిజంగా చాలా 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 చక్కగా నిర్వర్తించినారు. నిర్వాహకులకు తర్వాత ఇక్కడ ఇచ్చేసినటువంటి భక్త జనాలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ చాలా కార్యక్రమాలు నిర్వర్తించినట్టయితే మనం పెద్ద ఎత్తున భవిష్యత్తులో కూడా చాలా పెద్ద ఎత్తున కూడా భక్తులు పాల్గొనేటటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.